Hello friends, welcome back to our channel. China number one pilot ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఇచ్చిన వ్యాఖ్యలు అంతర్జాతీయంగా సంచలనంగా మారాయి. ఈ వ్యాఖ్యలు భారతదేశం పట్ల ఉన్న తక్కువ అంచనాలను పూర్తిగా తుడిచివేస్తూ భారత వైమానిక శక్తి, సైనిక శక్తి పట్ల గౌరవాన్ని ప్రదర్శిస్తున్నాయి. ఆయన చెప్పిన మాటలు ఎంతో స్పష్టంగా చెప్పినట్లు, మేము భారత్తో యుద్ధం చేస్తే మేమే ఓడిపోతాం. ఈ వ్యాఖ్యలు ఒక సామాన్య అభిప్రాయం కాదని, ఇది ఆలోచించి అనుభవంతో చేసిన ఆత్మ పరిశీలనగా భావించాలి. ఈ వ్యాఖ్యలు చైనా అంతర్గతంగా సంచలనం రేపిన ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మిలిటరీ నిపుణులు ఈ మాటల వెనుక దాగున్న వాస్తవాలను విశ్లేషించేందుకు ఆసక్తిగా ఉన్నారు. కాకపోయినా ఆయన చైనాలో అత్యంత అనుభవజ్ఞుడైన సీనియర్ ఫైటర్ పైలట్ అని తెలుస్తోంది. ఆయన ర్యాఫ్ తరహాలో శిక్షణ పొందిన పైలట్గా అనేక యుద్ధ విన్యాసాల్లో పాల్గొన్నవాడిగా చెబుతారు. అలాంటి ఒక వ్యక్తి భారత్కు వ్యతిరేకంగా శక్తిని చూపించడం కంటే భారత శక్తిని గుర్తించడమే శ్రేష్టమని చెప్పడం చిన్న విషయమేమీ కాదు. ఆయన మాట్లాడినప్పుడు ముఖ్యంగా చెప్పిన విషయాలు ఒకటి, భారత వైమానిక దళం యొక్క మానవ శక్తి అంటే మన పైలట్ల శిక్షణ, మానసిక ధైర్యం, ఆత్మవిశ్వాసం చాలా స్థాయిలో ఉన్నాయని, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగల సత్తా ఉందని చెప్పారు. ఒకవేళ యుద్ధం జరిగితే భారత పైలట్లు రక్తాన్ని అంకితం చేస్తూ తమ దేశాన్ని రక్షిస్తారని, అలాంటి దేశాన్ని ఓడించడం అసాధ్యమని ఆయన అభిప్రాయపడ్డారు. పలు ప్రపంచ ప్రఖ్యాత కంపెనీలతో పనిచేస్తూ అత్యాధునిక యుద్ధ విమానాలను తన ఖాతాలో చేర్చుకుంటోంది. రాఫెల్ వంటి ఆధునిక యుద్ధ విమానాలు, స్వదేశీ తేజస్ విమానాల అభివృద్ధి, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల రూపకల్పన ఇవన్నీ కలిపి భారత వైమానిక శక్తిని మరింత బలపరుస్తున్నాయి. ఈ నేపథ్యంలో చైనా పైలట్ చెప్పిన మాటలు వాస్తవానికి అతి దగ్గరగా ఉంటాయి. ఒక పెద్ద ఆయుధం. భారత జవాన్లు దేశం కోసం ప్రాణాలను త్యాగం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. పుల్వామా దాడి తర్వాత భారత్ చూపిన ధైర్యాన్ని ప్రపంచం మర్చిపోలేదు. బాలకోట్ దాడిలో భారత పైలట్ల సాహసాన్ని చూసి అనేక దేశాలు ఆశ్చర్యపోయాయి. ఈ వాస్తవాలన్నింటినీ ఒక చోట పెట్టినప్పుడు భారత్ను సవాల్ చేయడం అంటే ప్రమాదమే అని ఓ అనుభవజ్ఞుడు చెప్పడాన్ని హేళనగా చూడలేం. చైనాలో ఈ వ్యాఖ్యలు కొంతవరకు నిషేధితంగా మారిన సోషల్ మీడియాలో ఇవి లీక్ అయ్యాయి. చైనా ప్రభుత్వం మాత్రం ఈ విషయంపై ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు. కానీ ఇది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. చైనాలో కొంతమంది మిలిటరీ వ్యక్తులు ఇప్పుడు భారత్కు వ్యతిరేకంగా నేరుగా పోవడం ముప్పుగా మారొచ్చని గ్రహిస్తున్నారు. గర్వపడాల్సిన విషయం ఏంటంటే మనపై, శత్రు దేశాలపై కూడా భయాందోళన కలిగిస్తున్న శక్తి మనకు ఉంది. ఇది మన శిక్షణ, సాంకేతికత, మన ధైర్యం, నాయకత్వాన్ని ప్రతిబింబిస్తోంది. మనం ఎప్పుడూ శాంతికాంక్షులం, కానీ ఎవరైనా మన దేశాన్ని సమాధానం చెప్పగల శక్తి మనకు ఉంది. ఇలా చైనా నెంబర్ వన్ పైలట్ చేసిన వ్యాఖ్యలు కేవలం ఒక మాట మాత్రమే కాదు, అది ప్రపంచానికి భారతదేశం ఇప్పుడు ఎంత బలంగా ఎదుగుతుందన్నది ఒక సంకేతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.